హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం బీరకాయ పచ్చడి చేస్తున్నాము. బీరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు దీనికి కావాల్సినవి. ఇప్పుడు గోళం పెట్టుకుందాము. గోళంలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువేమో పట్టదు దీనికి, కొంచెం వేసుకుందాము. కొంచెం కాగిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేస్తేనే టేస్ట్ ఉంటుందండి దీనికి మంచిగా. కరివేపాకు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగాలి, లైట్గా అలా వేగిపోతే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత, వెంటనే వేస్తే బాగోదు, కొంచెం లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం లైట్గా వేపుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన రాకూడదు కదా, అందుకోసము లైట్గా వేపుకుంటుంటే లైట్గా తిప్పుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సన్న మంట మీద చేయాలి. తర్వాత బీరకాయలు కూడా వేసుకోవాలి. బీరకాయలు నీరు కాబట్టి దీనికి నీరు పోయాల్సిన అవసరం లేదు ఉడకడానికి. బీరకాయలు ఉత్త నీరే వచ్చేస్తుంది మూత పెట్టేస్తే. తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు లైట్గా వేగాలి, అన్నీ కొంచెము లైట్గా వేగాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉంచితే సన్న మంట మీద వేగుతాయి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చూడండి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీనిలను కొద్దిసేపే మూత పెట్టుకోవాలి, లైట్గా ఒక 2 మినిట్స్ అట్లా సరిపోతుంది బీరకాయ ఉడకడం కోసమే. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇదిగో ఇలా ప్లేట్లో తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తెల్లవాయ, ఉప్పు వేసి ఫస్ట్ దంచుకోవాలి. అవి కొంచెం బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా. తర్వాత వేయించిన బీరకాయలన్నీ, బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేయాలి. వేసి అవి కూడా దంచుకోవాలి. మీకు ఇష్టమైతే ఒట్టి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను వేయడం లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బీరకాయలన్నీ వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. దీంట్లో కొంచెం లైట్గా చింతపండు వేసుకుంటే బాగుంటుంది. మేము నానబెట్టాల్సిన అవసరం లేదు చింతపండు, అట్లే వేసేయండి. దంచుతున్నాం కాబట్టి దాంట్లో మెత్తగా అయిపోతుంది. కొంచెం బాగా దంచుకొని అయిపోయి లాస్ట్లో కొంచెం టమాటాలు వేసుకోవాలి. ఫస్ట్లోనే వేసేస్తే ఎగిరిపోతాయండి, కళ్ళల్లో పడుతుంది అది. కొంచెము అంతా అయిపోయినాక, అంతా మిక్స్ అయిపోయి మెత్తగా అయిపోయిన తర్వాత టమాటాలు వేసుకొని దంచుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి పచ్చడి. బీరకాయ పులుసు అట్లా తినని వాళ్ళకి చట్నీగా చేసి పెట్టండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. దోశలేకి కూడా బాగుంటుంది ఇది.
దోశలేకి అన్నంలేకి బాగుంటుంది ఈ చట్నీ. టమోటాలు కూడా మెదిగిపోయాయి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందామండి. బాగా ఇలా రాముకుంటే బాగా తొందరగా మెత్తగా అయిపోతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. బీరకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం కచాపచాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీది ఏ ఊరో కామెంట్ పెట్టండి. నా వీడియో ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నాను.